అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు లక్షలాది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి నిరుద్యోగులను నిండా మోసం చేశారని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు అశోక్ నాయుడు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ వద్ద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని జాబ్ క్యాలెండర్ ను బలవంతంగా చంపేశారని ఆరోపిస్తూ బీజేవైఎం నాయకులు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నిరుద్యోగ యువతని చంపేయడం జగన్మోహన్ రెడ్డి. గత నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు దేవుడు చల్లగా చూడాలా, మంచి రోజులు రావాలా, నేను అధికారంలో రాగానే వెంటనే రెండు లక్షల ముప్పై వేల చిల్లర జాబుల్ని రిలీజ్ చేసేస్తాను, ఎప్పుడు మీరు వస్తే చాలు, జనవరి ఒకటో తేదీ వస్తే చాలు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పి నిరుద్యోగ యువతలందరినీ మోసం చేసి అధికారంలో రాగానే అసలు జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో కూడా తెలీదు. ప్రతి సంవత్సరం సాక్షి క్యాలెండర్ అయితే రిలీజ్ చేసుకుంటున్నాడు. అసలు జాబ్ నిరుద్యోగ యువత అంటే ఎందుకు ఇంత చిన్న చూపు ఈ ప్రభుత్వానికి అర్థం కావట్లేదు. ప్రతి సంవత్సరం ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం వల్ల ఎంతమంది నిరుద్యోగ యువత తన ప్రాణాలను కోల్పోతున్నారు. ఇప్పటికే పదమూడు వందల చిల్లర మంది తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తానే ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డికి కొంచెం కూడా నిమ్మకు నీరెత్తినట్టుంది. ఈసారి మాత్రం ఉద్యమం తీవ్రత తీసుకొని పోతాము. ఇదే ఈ రోజు డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ మేమందరం జాబ్ క్యాలెండర్ వర్ధంతిగా జరుపుకోవాలని నిర్ణయించుకుంటున్నాం. ఇంకా నుంచి ఎప్పుడు కూడా జగన్ అన్న ఇరవై ఒకటో తేదీ గుర్తు వచ్చినప్పుడల్లా భారతీయ జనతా యువమోర్చా గుర్తు రావాలి. ఆయన పుట్టినరోజు చేసుకోవాలంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తేనే పుట్టినరోజు జరుపుకోవాలి. ఇట్లాంటి సీఎం వల్ల నిరుద్యోగులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడే స్టార్ట్ అయింది భారతీయ జనతా యువమోర్చా, ఇక్కడ స్టార్ట్ చేసింది. ఇక్కడ ప్రభుత్వానికి ఇది క్యాలెండర్ పాడే కాదు, తొందరలో ప్రభుత్వ పాడి కూడా అవబోతుందని తెలియజేస్తున్నాను. తెచ్చాడంటే అన్ని స్కూళ్ళని, వందలు ఉండే స్కూళ్ళని పదులు చేసి అసలు స్కూల్ అనేది లేకుండా చేసేసాడు. కార్పొరేట్ వ్యవస్థ ఎంత ఎదిగిందంటే ఈయన వల్ల ఏదో చేస్తాను చేస్తాను అని చెప్పి అందరిని మోసం చేశాడు. ఇప్పటికే మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాను, మీరు టీచర్లు ఎప్పటికీ జనవరిలో పదివేల మంది రిటైర్డ్ అయిపోతున్నారు. మా సెంట్రల్ మినిస్టర్ చెప్పాడు యాభై వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పాడు. కానీ ఎక్కడ పోస్టులు ఖాళీ లేవు అని అన్నాడు. ఎంతమంది నిరుద్యోగ యువత ఆ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు. రిటైర్డ్ అయిపోయినా కానీ నువ్వు బాధ్యత కొత్త వాళ్ళని బాధ్యతలకు తీసుకోలేకపోతున్నా అసమర్థ సీఎం నువ్వు. ఎక్కడ పూర్తి చేశారు సార్? వాళ్ళ వాళ్ళ కోసం పూర్తి చేసుకున్నాడు. వాళ్ళ మినిస్టర్లకి ఎంత డబ్బులు రావో తొంభై ఐదు పర్సెంట్ వచ్చేసినట్టుంది. ఈ రెండు నెలల్లో టూ పర్సెంట్ కూడా తెచ్చుకుంటాడేమో, దండుకుంటాడేమో. అంతా అవినీతి, తొంభై ఐదు పర్సెంట్ అవినీతి అయిపోయినట్టుంది. ఆ టూ పర్సెంట్ అవినీతి చేస్తాడేమో. ఏ స్కీమ్ చేశాడు? నిరుద్యోగ యువతని జాబ్ క్యాలెండర్ లేకుండా మద్యానికి బలి చేశాడు. ఏది వాళ్ళ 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 సొంత కంపెనీలు పెట్టుకొని మద్యం తయారు చేసి నిరుద్యోగ యువతకి ఆ మద్యం పోసి చచ్చిపోయేటట్టు చేశాడు. అదే వాళ్ళు చేసిన జాబ్, అదే అభివృద్ధి. ఎక్కడ ఒక్క ఒక్కటన్నా పూర్తి స్థాయిలో తన తను చెప్పిన ఒక్కటన్నా తను చెప్పిన హామీ పూర్తి స్థాయిలో ఎక్కడ నెరవేరిందో.